Welcome to Tv8 Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నంలో ఒకరు విజేత కాగా మరొకరు రిఫరీగా వ్యవహరించారు. విశాఖపట్నంలో నిర్వహించిన ఛాంపియన్షిప్లో నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్ శ్రీనివాసరావుకు ఇందులో బంగారు పతకాలు వచ్చాయి. అదే సమయంలో పివిఎస్ నాగజ్యోతి, ఈమె రోలుగుంటలో ఆంగ్ల ఉపాధ్యాయురాలు. ఈమె గతంలో కూడా అనేక పర్యాయాలు వెళ్ళి బహుమతులు సాధించారు. ఈరోజు ఇదే కాంపిటీషన్లో ఆమె రిఫరీగా వ్యవహరించడం కూడా ఆనందదాయకంగా ఉంది. నర్సీపట్నంలోనే ఉంటున్న వీరిద్దరూ ఒకరు విజేత కాగా మరొకరు రిఫరీగా వెళ్ళడం సంతోషదాయకం. Thank you Tv8 Vizag. Me MA Raju.
First time రిఫరీగా, match రిఫరీగా నేను ఈ ఈవెంట్కి రావడం అనేది భాస్కర్ సార్ దీని ప్రోద్బలంతో ఇక్కడికి రాగలిగాను. అలాగే ఛత్తీస్గఢ్లో నేను మ్యాచ్ రిఫరీ టెస్ట్ పాస్ అయ్యి ఈరోజు అఫీషియల్ రిఫరీగా ఈరోజు కొత్త రోల్ ప్లే చేయడం అనేది చాలా హ్యాపీగా ఉంది. యాజ్ ఎ టీచర్గా నేను మా పిల్లలందరికీ చాలా స్పోర్ట్స్ ఈవెంట్స్ తీసుకెళ్తాను. యాజ్ ఎ ప్లేయర్గా నేను ఇంటర్నేషనల్ నేపాల్, సింగపూర్, మలేషియా ఈవెంట్స్ ఆడి ఎన్నో పతకాలు సాధించిన ఈరోజు రెఫరీగా ఇక్కడికి రావడం, మీ అందరికీ జడ్జిమెంట్ ఇవ్వడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినందుకు భాస్కర్ సార్కి, అప్పారావు సార్ గారికి, అందరికీ thank you, thank you very much.